హలో, మీ పేరు?
సాహితి.
మీ పేరు?
దేవి.
శ్రీదేవి.
ఆ, మీరు ఇంట్లో ఎప్పు- ఏ విషయానికి ఎక్కువ భయపడతారు? ఇంట్లో ఎప్పుడు భయపడతారు ఇంట్లో?
ఇంట్లోనా? ఏమైనా తప్పు చేస్తే, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే.
అదే ఏ విషయంలో అంటే?
ఆహ్, టీచర్స్‌కి ఇంకా పేరెంట్స్‌కి పేరెంట్ టీచర్ మీటింగ్ ఉందన్నప్పుడు భయపడతా.
సేమ్.
సేమా? సరే. ఆ, మీ ఫేవరెట్ ఇంట్లో ఎవరు, అమ్మనా నాన్ననా?
డాడీ.
డాడీ. మీకు?
డాడీ.
సేమ్.
సేమా మీరు? ఆ, సరే అండి. ఇన్ కేస్ మీ డాడీ ఎప్పుడైనా పాకెట్లో నుండి పాకెట్ మనీ అలా దొంగతనం చేశారా మీరు?
లేదు, ఫోన్పే చేసేసుకుంటా డైరెక్ట్.
లేదు.
ఎప్పుడు చేయలేదా?
హుహు.
అంటే అప్పుడప్పుడు చేస్తుంటారు కదా ఇంట్లో డాడీకి తెలియకుండా పాకెట్ మనీ అలా తీసుకోవడం, అలా ఎప్పుడు చేయలేదా?
మమ్మీ దగ్గర తీసుకుంటా, డాడీకి తెలియకుండా.
అంటే మమ్మీ దగ్గర ఎలా అంటే ఆ పోగులు పెట్ట సంథింగ్ ఉంటుంది, అందులో పెడితే తీసుకుంటారా మనీ?
చెప్పే తీసుకుంటా, డాడీ దగ్గర నుంచి చెప్పే.
అంతేనా?
మా మమ్మీని అడిగితే
మీ మీ స్కూల్ మీ కాలేజ్లో ఫేవరెట్ టీచర్ ఎవరు మీకు?
ప్రశాంతి మ్యామ్.
ప్రశాంతి మ్యామ్. మీకు?
ఆహ్, కెమిస్ట్రీ మ్యామ్.
Chemistry ma'am. మీకు?
Prabhakar Reddy sir.
ఆ?
Prabhakar Reddy sir.
Prabhakar Reddy sir. In case మీకు ఈ లైఫ్లో ఎవరినైనా కొట్టాల్సి వస్తే ఎవరిని కొడతారు ఒకరిని?
వైషు.
వైషు. మీరు?
హ్మ్. నా ఫ్రెండ్‌ని కొడతా.
మీ ఫ్రెండ్. మీరు ఎవరిని కొడతారు?
సాహితీని.
ఎందుకు? సరే, ఇప్పటికిప్పుడు మీకు ఒక పదివేలు దొరికితే ఏం చేస్తారండి మీరు?
నేనా? ఆ,
మీ ముగ్గురికి కలిసి దొరికింది అనుకో, ఏం చేస్తారు ఆ పదివేలతో?
మండికి పోతాం, అట్లనే మండికి వెళ్ళిపోతాం.
పదివేల రూపాయలు మండి తింటారా?
అట్లా మొత్తం ఫుడ్ మీదనే ఖర్చు చేసేస్తాం.
ఎంజాయ్ యెస్.
ఆ?
ఫుడ్ మీదనే మొత్తం ఎంజాయ్.
అంటే వేస్ట్ అయినా పర్లేదు డొనేట్ చేద్దాం అలాంటివి ఏం లేవంటారా?
ఆ, అన్- అప్పుడు అ- అనిపిస్తే చేస్తాం.
సో, అంటే సగం సగం.
అప్పుడు ఎవరన్నా కనిపిస్తే, రోడ్ సైడ్ వాళ్ళు బెగ్గర్స్ ఎవరైనా అనిపిస్తే కొంచెం వాళ్ళకి ఇచ్చి కొంచెం నేను తీసుకుంటాం.
పదివేలు దొరికింది, ఆ? ఆ అమ్మాయి ఉండి డొనేట్ చేద్దాం అంటుంది టెన్ థౌజండ్, మీకు బాగా ఆకలేస్తుంది, అప్పుడు ఏం చేస్తారు? ఇద్దరు ఫైట్ చేసుకుంటారా?
టూ హండ్రెడ్ తీసుకొని ఇంకా మొత్తం డొనేట్ చేసేస్తాం.
ఆ టూ హండ్రెడ్ కానీ వద్దు, మొత్తం డొనేట్ చేస్తామంటుంది మీ ఫ్రెండ్, అప్పుడు ఏం చేస్తారు?
సరే అనేసి ఇక డొనేట్ చేసేస్తాం.
ఆకలి ఉన్నా పర్లేదు అంటారా? మరి మీరేం చేస్తారు?
సేమ్ అంతే ఇచ్చేద్దాం.
సేమ్ అయితే డొనేట్ చేసేస్తారు.
ఆ! చేసేస్తా.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
మీకు?
Junior N T R.
Allu Arjun.
Allu Arjun. Prabhas కదా. ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, వీళ్ళ ముగ్గురులో పాన్ ఇండియా హీరో ఎవరు? అసలైన pan India hero
Prabhas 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 Prabhas
Junior N T R, junior N T R, junior N T R.
Allu Arjun.
Allu Arjun.
Prabhas.
Junior N T R,
Allu Arjun or Vijay
లేదు లేదు, ప్రభాస్.
junior N T R, junior N T R.
Prabhas. మీ ఫేవరెట్ hero ఎవరు ఈ ముగ్గురులో? మా మేము చెప్పిన వాళ్ళు.
మాకు చాలా మంది ఉన్నారు.
ఆ, ఇప్పుడు చెప్పండి, ప్రభాస్, అల్లు అర్జున లేకపోతే జూనియర్?
ప్రభాస్ అని మీరు ఎందుకు అంటున్నారు చెప్పండి?
నాకు ఆయన అంటే ఇష్టం.
ఇష్టం కాబట్టి ఆయన పాన్ ఇండియా హీరో. మీకు అంటే రీజన్ ఉంటుంది కదా ఈయన పాన్ ఇండియా స్టార్ అని.
మన్ ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ మంచిగా యాక్టింగ్ చేస్తాడు. ఆహ్, ఇంకా మంచిగా హెల్ప్ ఎవరికేమైనా హెల్ప్ కావాలంటే చేస్తాడు. సో డాన్స్ కూడా బా చేస్తాడు.
మరి జూనియర్ ఎన్టీఆర్ నెక్స్ట్ మూవీ పేరు చెప్పండి.
దేవరా.
Devara. Allu Arjun next movie movie Pushpa two.
Pushpa.
Prabhas next movie తెలియదా?
నాకు తెలియదు.
Prabhas fan
స్టడీస్లో పడి పడి అసలు మూవీసే చూడట్లేదు.
ఒక డైలాగ్ చెప్పండి ప్రభాస్ది, ఫ్యాన్ అన్నారు కదా.
ఆ, కొన్ని కొన్ని కట్ థాట్స్ చూసి నమ్మేయాలి డూడ్.
మీరు ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ అన్నారు కదా, ఒక డైలాగ్ గుర్తు రావట్లేదా?
ఆహా!
కాలేజ్లో ఎవరిదన్నా యాక్టింగ్ చేయమంటే టీచర్స్ది చేస్తాం, పొద్దున్న సాయంత్రం అంటే అలా మొక్కలు వేస్తాం. బట్ ఇంకా హీరోస్ అంటే ఏం చెప్తాం, మొత్తం మర్చిపోయినాం స్టడీస్లో వాడి.
డైలాగ్ లేదా? ఎన్- సరే, మీకు ఎన్టీఆర్ గారి ఫేవరెట్ మూవీ ఏంటి?
అదే 'త్రిబుల్ ఆర్'.
Triple R.
<chuckles> నాకు గుర్తు.
కొమరం భీముల పాట.
సరే అండి, మీరేమైనా డైలాగ్ చెప్తారా పుష్పలోది? రాదా? ఓకే, చాలండి.
Allu Arjun favourite movie.
Okay, thanks అండి.